హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to the my channel. ఇది వచ్చేసి మార్నింగ్ టైం అనమాట. మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదు, 10 o'clock అలా అయితే అవుతుంది. నార్మల్గా ఏంటంటే బోడ కాకరకాయలు ఊళ్ళోకి ఆటో వస్తుందన్నమాట కూరగాయలు అమ్మడానికి. అక్కడైతే తీసుకుంది. హాఫ్ కేజీ వచ్చేసి 80 రూపీస్. సో ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేస్తుంది. సో ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తుంది. నార్మల్గా ఏంటంటే ఇంతకుముందు టైంలో బోడ కాకరకాయలు పొలాల్లో దొరికేవి, బట్ ఇప్పుడు అవి కూడా దొరకట్లేదు. సో కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. అండ్ నార్మల్గా చిన్న కాకరకాయలు ఉంటాయి కదా, అవి అయితే ఇంటి చుట్టూ ఎక్కడో ఒక చోట ఉంటాయన్నమాట. తడికలకు లేకపోతే చెట్లకు పాకి ఉంటాయి. కానీ ఈ బోడ కాకరకాయలు అయితే అస్సలు దొరకట్లేదు. ఇంతకు ముందు రోజుల్లో మా చిన్నప్పుడు అయితే నార్మల్గా పొలాల్లో అయితే ఉండేవి, బట్ ఇప్పుడైతే అస్సలు దొరకట్లేదు బోడ కాకరకాయలు. కాస్ట్ కూడా ఎక్కువే అనమాట. సో మట్టి కుండలో అయితే ప్రిపేర్ చేస్తున్నాం. టేస్ట్ అయితే చాలా బాగా అయితే వచ్చేసింది. మీకు నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి మట్టి కుండలో కర్రీస్ ప్రిపేర్ చేయడం. టేస్ట్ అయితే డిఫరెన్స్ ఈజీగా అయితే తెలుస్తుంది. సో బోడ కాకరకాయలు యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలిపేసి అయితే మూత పెట్టేసుకున్నాము. ఈజీనే ఉంటుంది, బట్ అంత పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదులేండి. సో మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి అయితే వదిలేసాము. సాల్ట్ కూడా యాడ్ చేయలేదు, సాల్ట్ కొంచెం సేపు అయ్యాక యాడ్ చేయొచ్చు అనేసి. ఫస్ట్ అయితే లైట్గా ఫ్రై అవ్వాలి అనేసి అయితే మొత్తం అయితే ఇలా అయితే చేస్తున్నాం అనమాట. టేస్ట్ అయితే బాగా వచ్చేసింది. సో ఇంకొక 5 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి అయితే చూసాము. సో మ్యాక్సిమం అయితే ఒక హాఫ్ వరకు అయితే మంచిగా అయితే బొడకాకరకాయలు అయితే ఉడికిపోయాయి. దాంట్లోకి వచ్చేసి కొంచెం సాల్ట్ అలాగే కారం అయితే యాడ్ చేస్తున్నాం. వెల్లుల్లి కారం కూడా యాడ్ చేయొచ్చు. మేము ఏంటంటే పిల్లలు తింటారో లేదో అనేసి అయితే వెల్లుల్లి అలాగే కారం అయితే వెల్లుల్లి కారం రెండు కలిపి మిక్సీ పట్టి అయితే యాడ్ చేస్తాం. ఇక అలా ఏమీ యాడ్ చేయలేదు, నార్మల్గానే ఉప్పు కారం అయితే యాడ్ చేసేసాం. మంచిగా గ్రేవీ అయితే వచ్చేసింది. సో టేస్ట్ కూడా భలే ఉంది. మీకు నచ్చితే ఒకసారి అయితే మట్టి కుండలో అయితే ట్రై చేయండి. సో వాటిని హ్యాండిల్ చేయడం కొంచెం కష్టం అనమాట. అవి కొంచెం వెయిట్ కూడా ఉన్నాయి. సో అటు ఇటు అయినా పగిలిపోతాయి అన్నమాట. సో జాగ్రత్తగా అయితే హ్యాండిల్ చేయాలి. సో కర్రీ అయితే టేస్ట్ అయితే మంచిగా అయితే వచ్చేసింది. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకొక 5 మినిట్స్ అయితే అలానే వదిలేసాము, ఎందుకంటే కారం స్మెల్ పోవాలి కదా, ఇక అందుకనేసి అయితే మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ అయితే అలా అయితే వదిలేసాము. ఇంకొక 5 మినిట్స్ తర్వాత అయితే కర్రీ అయితే ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయింది. ఇక కరివేపాకు అయితే లాస్ట్కి యాడ్ చేసామన్నమాట. సో లాస్ట్కి యాడ్ చేస్తే మంచిగా ఉంటుంది టేస్ట్, ఇక అందుకనేసి లాస్ట్కి కరివేపాకు అయితే యాడ్ చేసేసాం. సో టేస్ట్ అయితే బాగా వచ్చేసింది. మీకు నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. మీకు నచ్చింది అనుకోండి లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.